ఆడజన్మకు ఎన్ని శోకాలో.
మొన్న మహిళా సంఘం పైసలు కట్టాలని చెప్తి కదా, ఇదే వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇస్తా.
నాకు జీతం పడలేదు, జీతం పడ్డాక ఇస్తా.
అగో జీతం పడ్డానికి ఇస్తా అంటాను. జీతం పడు కాదు, వాళ్ళ ఇంటి ముంగడికి వస్తే ఇంకేమన్నా ఉన్నదా? ఏడైనా సేపు తెచ్చి అయినా కట్టాలి. ఇంటి ముంగడికి మనుషులు వచ్చేరాక చూసుకోవద్దు. జీతం పడ్డానికి వాళ్ళకి ఇద్దాం కానీ నువ్వైతే మోదుగాల ఏడన్నా సేపాయి తెచ్చి నాకు.
ఇస్తా, ఇంకా నాకు అందలేదు, అందినాక ఇస్తా.
అవన్నీ కాదు, ఎవరికన్నా ఫోన్ చేసి పైసలన్నా పంపమని కానీ వాళ్ళ ఇంటి ముంగడికి వచ్చేరాక చూసుకోవద్దు.
అరే ఇస్తేనే నేను ఇస్తా అంటున్నా కదా, ఇస్తా.
నువ్వు ఇచ్చుడు ఏందో ఏందో, వాళ్ళు వచ్చిరనుకో ఇప్పుడు నా పానం తింటారు, నువ్వేంది చక్కగా పోతావు. నేనేం చెప్పాలి వాళ్ళకు?
నేను ఇస్తా, నాకు జీతం పడ్డాక ఇస్తా అని చెప్తున్నా కదా నేను నీకు.
నీ జీతం చల్లకుండా జీతం వచ్చినాక ఎవరికన్నా సేపాయి తెచ్చి వాళ్ళకి ఇద్దాం కానీ ఇప్పుడు ఏడన్నా సేపాయి అడుగు.
సరే.
ఏమండి? ఏమండి?
ఏంటిదే వస్తున్నా.
హారతి తీసుకునేదండి.
వస్తున్నా.
ఏమైనా జల్ద పోతున్నా, ఎటుపోతున్నావురా?
ఈ బయటకు వస్తానే
ఏం పని ఉంది బయట?
ఒక అందరినీ కలిసి రావాలి.
టిఫిన్ చేయకపోతే ఏం చేయకపోతే మరి ఎప్పుడు వస్తావు?
అగో బయటకు అంటాను, ఇంత ఛాయ పెడితే ఛాయ తాగిపోరా నాన్న. ఇప్పుడు అనంగా పోతే మళ్ళీ కథ ఏ వాళ్ళకత్తవో ఏమో, కాలి కడుపుతో అట్లే ఉంటావురా.
జల్దీ అత్త, ఒక ఆయన నాకు పైసలు ఇచ్చేది ఉంది, కలిసి అత్త.
నా మా తెలుసు తీయి, రోజు గట్లే అనిపోతాను. బెడ్రూమ్లో ఉండగా ఫోన్లు వస్తాయి, లోపల లోపల మాట్లాడతావు, ఆడెవడో రారా అన్న వరకు కథం పోతావు బండెక్కి. అదంతా కాదు, ఛాయ్ తాగి టిఫిన్ చేసిపో.
కాదే, నా దోస్తు గారు పైసలు ఇచ్చేది ఉంది, కలిసి పైసలు పట్టుకొని వస్తా అంతే జల్దీ. నేను మళ్ళీ వస్తా, నేను కొంచెం.
చెప్పినా కూడా ఈనాడు ఈడు చూస్తేనేమో గిట్లా.
ఆడు అంతే పని చేస్తున్నాడు, అది ఏ సాయంత్రం వస్తాడు.
మరి ఆన్ పని ఏందో ఆడు చేసుకుంటా అన్నాడు. ఆ పతికి వీళ్ళు ఫోన్ చేస్తే పోతాడు, వాళ్ళు ఫోన్ చేస్తే పోతాడు.
మావయ్య చాయ్ తీసుకోండి.
నేను డ్యూటీకి పోయేస్తున్నా, టైం అవుతుంది.
సరే మంచిగా.
అత్తమ్మా, కూరేం చేయాలి?
కూరగాయలు ఏమేమి ఉన్నాయి?
టమాటాలు మిరపకాయలు ఉన్నాయి అంతే.
అవన్నీ అయితే కోసి పెట్టు, నేను అడతా గాని.
సరే అత్తమ్మా, ఎందుకులే నేను వండుతా.
నీకెందుకే బిడ్డ, నేను అంతగా నువ్వైతే అవి కోసి పెట్టు.
సరే.
ఆగో ఏందిరా పొద్దుగాల ఏ అలగ పోయినావు, ఇప్పుడు ఏ అలగ వస్తున్నావు? ఆగో చూడు, గాని బండి దిగినావు ఇప్పుడు నువ్వు. గాడేనా నీకు పొద్దుగాల ఫోన్ చేసింది? గాలతో తిరిగితే మనకి వెళ్తాదిరా. ఇంత కట్టం చేసుకొని నేర్చుకోరా, ఆ వెనక వెనక పోతే మనకేం రాదు.
అపర్ణ, ఏ అపర్ణ, ఇటు రాయే.
ఆ? ఏంటండి?
నీకోసం ఏం తెచ్చానో చెప్పు.
ఏం తీసుకొచ్చినావు?
వారం కింద నీకేం తెచ్చానో ఒకసారి చెప్పే.
వారం కింద అంటే గులాబ్ జామ్.
కాదే, ఇంకొకటి తెచ్చాను.
ఆ, బాలుషా?
అవును, వాళ్ళు విషయం తెచ్చా.
వారం కింద తెచ్చింది నాకు ఇప్పుడు ఇస్తావా?
అరే డిజైనివా, నేను కొత్త మళ్ళీ తీసుకొచ్చా షాప్కి వెళ్ళి.
ఓ
ప్రేమతో తెస్తే ఇంకా వారం కింద పెట్టినావు అంటున్నావా? ఇగో నీ లడ్డు.
ఓ thank you.
టైంకి ఎందుకే మనకు.
కాదండి, బయట అత్తమ్మ ఉంది కదా, అత్తమ్మ కూడా తీసుకుపోయి ఇస్తానండి, లేకపోతే ఏమన్నా అనుకుంటుంది.
ఇవ్వచ్చు తీ, పొద్దున ఇవ్వచ్చు తీ. అత్తమ్మ ఏమనదు, మనమే కదనే దానికి ఉన్న ఇద్దరమే ప్రాణం. మనం ఏం చేసినా వాళ్ళకి సంతోషమే.
కరెక్ట్గా నీ అత్తమ్మకి ఇవ్వకుండా తినడం కరెక్ట్ కాదు కదండి.
నేను రేపు తీసుకొచ్చి ఇస్తా అత్తమ్మకు. నువ్వు సైలెన్స్, అత్తమ్మ చూడలేదు, చూడకుండా తీసుకొచ్చిన.
సరే.
నువ్వు కానీ నేను రేపు అత్తమ్మకు మా డాడీకి తీసుకొచ్చి ఇస్తా, నువ్వు టెన్షన్ తీసుకోకు.
సరే అండి.
సరే, నువ్వు తిని అన్నం తిన్నావా?
లేదు ఇంకా తింటా.
పా తిందాం పా, ఇద్దరం తిని. రైట్, వస్తున్నా, నువ్వా?
దా.
నేను డ్రెస్.
ఆ. అత్తమ్మ, ఏం చేస్తున్నావు?
ఇగో పూతకొచ్చిన బిడ్డ టమాటా చెట్లు తవటం పెడతాను.
నువ్వు తానం చేస్తే అయిపోవు కదా అత్తమ్మ, నేను ఈ పని చేయకపోతున్నా.
పని నేను చేస్తా కాని బిడ్డ, నువ్వైతే ఉన్న బట్టలు విండేసి ఆ బోళ్ళన్నీ తోమి నువ్వు తానం చేయిపో.
బోళ్ళు తోమినత్తమ్మ, నువ్వు స్నానం చేస్తే బట్టలు పిండుదామని ఆగినా.
నేను ఇవన్నీ తవటం పెట్టి ఆ గడ్డి అంతా వీకేసి నేను చేసి నా బట్టలు నేను పిండుతా కానీ నువ్వైతే తానం చేసి అన్నం కూర వండుకో.
సరే అత్తమ్మ.
నాకు లేట్ అవుతుంది బిడ్డ.
ఆ.
ఏమైంది బిడ్డ? అత్త కక్కుకుంటున్నావేంది? ఇవరకు మంచిగానే ఉంటివి కదనే. ఏమైంది బిడ్డ? రాత్రి ఏమన్నా వాడంది తిన్నా అవి?
లేదత్తమ్మా, అది అది
అది అది అంటున్నావేంది బిడ్డ? అది అదానే. ఓ నా బంగారు తండ్రి, నేను నానమ్మనైతాను నానే.
ఆ,
సతీ, అరే నానా,
ఏంటిది అమ్మా?
ఎంత చల్లటి వార్తలు చెప్పినవే బిడ్డ.
ఏమైంది అమ్మ? ఇద్దరు సంతోషంగా ఉన్నారు, ఏంటిది పొద్దున్నే?
నువ్వు తండ్రి అవుతున్నావురా.
అమ్మా ఎంత చల్లటి కబురు చెప్పింది.
పాయ బిడ్డ, ఎండ బాగా కొడుతుంది పా, అడగుతుందాం పా. నువ్వు ఇక్కడికి లే పని ముట్టకు.
సరే అత్తమ్మ.
జరంత ఆలస్యమైన మంచిదే, నేనే చేసుకుంటా.
ఆ,
ఉంది ఇక్కడ కూర్చోను, ఇలా కూర్చో. ఇవాళ నుంచి ఏ పని చేయకు, ఎంత పని అయినా కూడా నేనే చేసుకుంటా.
సరే
అవరే నాన్న, మీ నాన్న ఎటు వేయండు?
ఇంట్లో ఉన్నాడే.
ఏమయ్యా ఏడున్నావు? ఇంట్లో.
వస్తున్నా వస్తున్నా.
అయ్యో ఇంట్లోనే ఉంటాడు కానీ కుయ్యమన్నాడు కయ్యమన్నాడు.
ఉన్నాను ఇంట్లోనే ఉన్నా.
పోయినావా బయటికి పోయినావా ఇంట్లోకి వచ్చినావా? ఇంట్లో ఏం జరిగింది కూడా పట్టించుకోవా?
చెప్పు, ఏం సంగతులు చెప్పు, మాట్లాడుకుంటారు అత్త కోడళ్ళు.
కొంచెం తాగి.
అత్తగోడలు ఏం మాట్లాడుకుంటారంటున్నావు? నేను చెప్పాలా ఏం ముచ్చట్ను?
చెప్పు.
నువ్వు తాతవైతున్నావు.
అబ్బా సంతోషం. ఆ దేవుని దయ వల్ల, రాయచర స్వామి దయ వల్ల మనకు అనుకున్నట్టు జరుగుతున్నాయి, అంత మంచిగానే అవుతుంది.
అవునయ్యా, రాయేసిన దయ వల్ల మనం మంచిగా మనవడు అత్తే రెండు కొలాలు కట్టేసేద్దాం.
దేవుని దగ్గరికి పోయి, రాయచర స్వామి దగ్గరికి పోయి అమ్మ కూడా పెట్టుకుని వస్తాం. రెండు కొలయాలు జోడు కొలయాలు కట్టి వస్తాం. మంచి సంతోషం.
అరే నాన్న, దవాఖాన తీసుకుపోదాం.
సరే ఇంకా కరీంనగర్ పంపుతావా?
కరీంనగర్కి ఇప్పుడు ఎందుకురా? ఇప్పుడైతే గిడా మన ఆర్ఎంపీ ఉన్నారుగా, ఆర్ఎంపీ దగ్గర చూపెడదాం. చూపెట్టి కొంచెం సర్దుబాటు అయినాక పెద్ద దవాఖాన వరకు.
సరే నువ్వు కూడా రా, ముగ్గురం పోదాము. నేను తయారు కారు మీరు.
సరే. ఏడి ఇక్కడ అప్పుడు అనంగా డాక్టర్ ఉన్నాడేమో చూసేత్తమ్మని వాయే, ఇంకా కూడా వత్తలేడు కదా. ఈయన నమ్ముకుంటే ఇల్లు వీకి పందిరేసినట్టు అవుతుంది. ఇది వచ్చేటట్టు లేడు డాక్టర్, జర అయితే ఊళ్ళకి వెళ్ళి పోయేటట్టున్నాడు. అపర్ణ, అపర్ణ,
ఆ, అత్తమ్మా.
ఇక వచ్చేటట్టు లేడు కానీ మనమన్నా పోయేద్దాం రాయే బిడ్డ.
ఆ, సరే.
దా గడ కవర్ ఉన్నదా? కవర్ పట్టుకొని రా.
సరే అత్తమ్మా.
ఏమైనా నీదే తయారవుతుంది, అమ్మ కోపానికి వస్తుంది.
ఇంకేం చేస్తారు ఇంట్లోకి వెళ్ళకుండా? అపర్ణ,
ఆ, అత్తమ్మా.
ఆగు, అమ్మ పిలుస్తుంది.
ఏం చేస్తారే? ఎండ నెత్తి మీదకి వచ్చింది, చల్లగుట పోయిరారే బిడ్డ దవాఖాన కంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు.
వస్తున్నాం వస్తున్నాం.
అవురా, కరీంనగర్ గీడున్నదా గాడున్నదా?
వెళ్తుంది, అదే తయారవుతుంది, తయారవుతుందండి.
2 గంటలు మళ్ళీ బండి మీద పోతామే అమ్మ అంటున్నావు.
ఇదే లేట్ చేస్తుంది, వెళ్తున్నాము.
ఏం లేడు చేసుడేమో.
ఫైళ్ళు పెట్టమంటే మొత్తం ఏదేదో ఎతుకుతాండు అత్తమ్మ, ఏం చేయాలి చెప్పు.
దా, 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 ఇక మనకు లేట్.
అన్నం తిన్నావాన బిడ్డ?
తినబుద్ధి అవుతలేదు అత్తమ్మ.
ఏమన్నా దాని కొబ్బరి బొండన్న పోపి ఒకటి.
పోపిత్తా సరే.
ఇగో మొన్న 3 నెలల బండి మీద పోతున్నా అమ్మ అంటాడు. ఎట్లా పోతారో ఎట్లా పోతారో, వచ్చేరాక నాకు పానం అంతా అటే ఉంది.
నువ్వు కూడా అత్త అయిపోవు కదా అత్తమ్మ.
ఎట్లా పోదాం బండి మీద? ఏదన్నా మాట్లాడరా అంటే
ఏ ఒక్క మా చాలదా, మళ్ళీ నెలకు వస్తుంది అది పోరాడు, అది వస్తేనే అది పోరాడు.
ఎప్పుడు కంతే చెప్పిన మాట వినడు.
మనకి ఎగిరితాం ఎక్కువ. రారా ఇక దోస్తుగాళ్ళు పొద్దు పోతే ఇంటి ముంగడికి వస్తారు. మెల్ల బిడ్డ పైలంగా
మెల్లగా ఎక్కింది. ఇక రాను రాను ఆటోలో తీసుకపోవడం అవుతుంది కావచ్చు.
మంచిగా పట్టు,
8 నెలలకు 9 నెలలకు.
కొంగు దగ్గర పెట్టు. ఎంత పైలం బిడ్డ, దానికైతే ఈ అన్నం తినలేని తినలే.
ఇక కాడ కొబ్బరి పెండ కనిపిస్తారా, నూనె పండు కనిపిస్తాయి.
తాయి
సరే నువ్వు ఇంత తిని పానుకోపో.
మెల్లగా వాని బండి జరా.
సరే.
సరే అత్తమ్మ.
అరే ఉంటాను, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా కొంచెం.
అగో అపర్ణ ఎటు పోయిందిరా?
ఇంట్లోకి పోయింది ఇప్పుడే.
పండుకున్నదా?
ఏం లేదు, సారీ మార్చుకుంటానికి పోయింది.
డాక్టర్ ఏమన్నారా?
డాక్టర్ అంతా మంచిగానే ఉంది, టాబ్లెట్ రాసిచ్చిండు. స్కానింగ్ మళ్ళీ నెలకు తీస్తారట. మళ్ళీ నెలకు నువ్వు పోయి చూపించుకరా.
మళ్ళీ నెల ఎందుకురా? ఇప్పుడు 6 నెలల తీయనన్నారా?
తీయ అన్నదేమో బాగా మంది ఉన్నారు, మళ్ళీ నెలకు తీద్దాం పోయి, ఇప్పుడు అంత మంచిగా ఉంది కదా అన్నది.
రక్తం గిట్లా మంచిగా ఉన్నదా అట్లా అడిగినావా?
ఇక అవన్నీ ఏం చెకప్ చేయలే, మందు రాసింది అనుకొని జల్ది వచ్చినాం.
అయినా అది బువ్వ చక్కగా తింటలేదురా కొడుకు. నాకు మొన్న నుంచే దాని మీద అనుమానం వస్తుంది. అయినా ఎవరికైనా కూడా ఇప్పుడు తినబుద్ధి కాదురా. ఇంకో 2-3 నెలలు పోతే అరుచుకొని తిన్నదనుకో దానికి ఏ బాధ ఉండదు మనకు కూడా.
సరేనే.
అది అన్నం చక్కగా తింటలేదురా కొడుక. పొయ్యి గింత నాటుకోడన్న కొట్టించుకరా పోరాదురా.
నాటుకోడి దొరుకుతుందా? ఉత్తగా చికెన్ తీసుకొస్తుంది, దమన దొరికితే తీసుకొస్తా.
ఆ చికెన్కి అన్ని సూదులేసి పాడవుతారు.
సరే చూద్దాం మరి, తీసుకొస్తా.
తేపు మంచిగా తింటుందా?
దొరికితే అది, లేకపోతే ఇది ఏదైనా ఒకటి తీసుకొస్తా. చికెన్ అర్ధ కిలో నా కిలో అన్నా.
ఏదన్నా ఒకటి ఏ కిలో తేపోరా, నలుగురం ఉంటే మీ కిలోడదా?
సరే తీయ,
ఏమన్నా ఉంటే పొద్దుగాల వేసుకొని తింటుంది అది.
సరే తీయ, మరి పోయేస్తాం, తీసుకొస్తా చెల్లి.
పో చెప్పాను అటే పోకు, ఏ పని చెప్పినా కూడా అటు పోతే మళ్ళీ ఇటు రావు.
తీసుకొస్తా. ఏ సరే తీసుకొస్తా తీయ.
చూస్తా కదా ఎంత వేయాల కత్తవో ఇక. అపర్ణ
అన్నా అన్నా అన్నా,
ఎవరు బిడ్డ, ఎవరు కావాలి నీకు?
మా అన్నలేడా?
లేడుగా బిడ్డ, పొద్దుగాలనే వేయండు. ఏం పని మీద వచ్చినావు బిడ్డ?
అన్నకు పైసలు ఇచ్చేది ఉండే ఇద్దామంటున్నారు, నెంబర్ లేదు, ఫోన్పే ఇద్దామంటే లేడా? ఎటు పోయిండు?
లేడుగా బిడ్డ, పొద్దుగాలనే వేయండు.
మరి నెంబర్ చెప్తావా అమ్మ? ఫోన్పే చేస్తా.
అయ్యో నెంబర్ నాకు తెలియదు బిడ్డ, మరి నా కోడలికి ఇట్లా అడుగుతావు మరి.
మరి అడుగు ఒకసారి, ఇవ్వవా నెంబరు?
సరే నెంబర్ రాసి ఆ పేరు రాసి చిన్నది రాసినావా అన్నీ? ఇగో బిడ్డ నా కోడలతో రాపిచ్చిన పేరు కూడా రాసింది అటు చూడు, అన్న పేరు.
సరే అమ్మ, నేను కొడతా.
సరే మరి నీ పేరు చెప్పలే బిడ్డ, ఆడచ్చి అడిగితే చెప్తా.
నా పేరు తెలుసు, అన్నకు తెలుసు, వచ్చిపోయినా అని చెప్పు.
అన్న తెలుసా? సరే బిడ్డ, గేట్ దగ్గరకు వేసిపో బిడ్డ.
చెప్తా, నెంబర్ దొరికిందిగా.
మా తోడు తలకాయ ఖరాబ్ అవుతుంది. అసలు పంపించినోడు ఎవడు? ఇది ఏం చేస్తుంది? దీన్ని చంపేస్తున్నా ఇప్పుడు నేను పోయి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేయాలి అసలు? నేను చావాలన్నా దాన్ని చంపాలన్నా? ఇప్పుడు నాకు ఎటు అర్థమవుతుంది, ఏం చేయాలనో అర్థమైతే తలకాయ అంత ఖరాబ్ చేస్తుంది. అసలు ఎట్లా ఇది ఏంటిది అసలు? ఈ పోటు పోయింది, ఈ కథ ఏంది, ఇది కథ ఏం చేయాలి? తలకాయ ఎంత ఖరాబ్ చేస్తుంది.
ఏమైందిరా నాన్న?
నీకు తెలియదు పోయే అమ్మా, నీ పని నువ్వు చేసుకోపో. నాకు
అగో ఎన్నెళ్ళు ఎందుకు ఇట్లా పిస పిస చేస్తున్నావేంద్రా ఇంటి ముంగట?
మొత్తం పిసపిసనే అయిపోయింది, మొత్తం జీవితం పిసపిస అయిపోయింది.
అగో నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందారా?
నాకైతే మనసున పడతలేదు. నన్ను మాట్లాడక ఎవరైనా చంపాలనిపిస్తుంది ఇప్పుడు నాకు. అంత అంత పిసలెత్తుంది నాకు ఇప్పుడు. నేనేం చేయాలి?
ఏమన్నా దెయ్యం గిట్ల పట్టిందారా? గట్ల మాట్లాడుతున్నావేంద్రా?
నువ్వు వర్రీ నన్ను ఇప్పుడు ఎవరైనా కొడితే నేను
అగో ఒర్రియకే ఒర్రియకే అంటున్నావు, నేను ఒర్రినట్టు కనబడుతుందారా నేను మాట్లాడితే?
నీకు తెలియదు పోయి వర్రీ నన్ను ఇక్కడ.
ఏమైందిరా గట్ల మాట్లాడుతున్నావు? ఏ అరే
ఏమైందండి?
ఇటు పోయి వచ్చిండు అంత తిక్క తిక్క చేస్తాండే.
ఏమండి ఏమైంది?
చేతి
దానికి అట్లా దొబ్బుతానవేంద్ర? అది అట్టి మనిషి కూడా కాదు.
నీకేం తెలిసే అమ్మా దాని సంగతి?
అది ఎటు పోతుందని దాని సంగతి ఏం తెలుసా అంటానవేంద్ర?
నీకేం తెలుసా? ఇప్పుడు సెల్లు ఏమొచ్చినా చూపిస్తే కానీ నువ్వు కూడా కోపానికి వస్తావు దాని మీదకి.
ఏంది సెల్లులు ఏమొచ్చిందిరా?
ఇది చూడే, దాన్ని చేసిన అది కాలేజ్ చేసేటప్పుడు చేసిన ఘనకార్యాలు చూడే నువ్వు. ఇగో పట్టు. ఇప్పుడు నేను చెప్తే నాకు నా తలకాయ ఖరాబ్ అవుతుంది. దాన్ని చంపి కోసి కారం పెడతా.
ఆగో గీడెవర్రా?
నాకేం మెరకనే ఆడెవడో పంపించినా నేను ఇక్కడికి వచ్చిన. నాకు అది చూసినప్పుడు తలకాయ నాకు ఇట్లా అవుతుంది.
అగో గీడేవంతో ఫోటో దిగినవేందే?
లేదత్తమ్మా, నేనెవరితో దిగలేదు.
ఏంది ఆడెవడో నీకు తెలియదా? నీతో ఫోటో దిగి నా కొడుకు ఎందుకు పెట్టిండే? నీకు ఆడెవడో తెలియనప్పుడు?
నిజంగా అత్తమ్మా, ఆడెవడో నాకు తెలియదు.
అంటే లగ్గం కాక ముందు ఆంతను తిరిగి వచ్చి నా కొడుకు నా అమాయకుని మోసం చేసి నడిట్ల మంచిగా కూర్చుంటున్నావే.
లేదత్తమ్మా, నాకే తప్పు తెలియదు.
నీకు తప్పే తెలియదా? ఏ నీ ఫోటో ఆడి నా కొడుకు ఎందుకు పంపిండే? చెప్పే చెప్పు. దవడపండు రెండు చంపుతా బిడ్డ. అత్తమ్మా నేను కడుపుతుంటున్నానే ఆడ కక్కుకుంటే మంచం మీద కాలు కింద పెట్టకుండా నిన్ను చూసుకున్నాను కాయే నా కొడుకు నన్ను గిట్లా మోసం చేస్తుడు.
ఆడెవడో ఏదో పంపితే మీరు నమ్ముతారా అత్తమ్మా? నేను చెప్పేది నమ్మరా?
ఆడెవడో ఏదో ఎందుకు పంపుతాడే? నువ్వు అంత తిరగందే ఆడు నువ్వు గిట్లా పట్టుకొని గిట్లా పట్టుకొని దిగి పంపి రానే. దౌడ పళ్ళు రాలు కొడితే చెప్పు, నిజం చెప్తేనేమో మంచిది, లేకపోతే వాడిని పానే తిప్పుతావు. నేను చెప్తానా?
లేదత్తమ్మా, నాకే తప్పు తెలియదు.
మరి ఇది ఎవతే? నీ అక్కనా నీ చెల్లెనా నువ్వా? చెప్పే ఎవతి చెప్పే. నాకు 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 బీపీ పెంచకు.
దవడ పళ్ళు రాలగొట్టరు అదే చెప్తుంది.
చెప్పే చెప్పు.
చెప్పే నీకు దండం పెడతానే, లేకపోతే వాడు చంపుతాడే. అగో ఎతుకులాడతాడు. చెప్పే నాకు
ఏమైందే ఏమైందే?
ఏమండి, ఒక్కసారి నాకు ఆ ఫోటో మళ్ళా చూపియ్యరా?
ఏం చూస్తావు ఇంకేమైనా కొత్త వస్తారా నాకు? నువ్వేనే నువ్వే.
10 సార్లు చూపెట్టే కదనే, నాకెవ్వడో తెలియదు ఎవ్వడో తెలియదు అంటే కదనే.
అదేవతి అదేవతి మీ చెల్లెనా మీ అక్కనా చెప్పు.
చెప్పవేందే, నీకు దండం పెడతా చెప్పే, వాడు చంపుతాడే నిన్ను.
వీడు నేను కాలేజీలో ఉన్నప్పుడు నా చుట్టూ బాగా తిరిగిండు అత్తమ్మా.
అమ్మా ఇంకా కాలేజీలో ఉన్నాయా నీకు అనేది?
ఆగురా బిడ్డ, ఆగురా బిడ్డ, ఆగురా.
ఇంకా కాలేజీలో ఉన్నప్పుడు వచ్చినా,
చెప్తాందా చెప్తాందా?
కాలేజీలో ఉన్నప్పుడు ఇంకేమైనా తిరిగినా అంటే
అది
లేదత్తమ్మా, కాలేజీలో ఉన్నప్పుడు ఈ నైన్ బెడ్ తిరిగిండు, ఇట్లనే తిరుగుతానని చెప్పి ప్రిన్సిపల్ సార్కి నేను కంప్లైంట్ ఇచ్చిన, వాడిని డిబార్ చేసిండు. అదే పగ పట్టుకొని ఇప్పుడు ఇట్లా చేసినట్టున్నాడు అత్తమ్మ. అంతకు మించి నాకేం పాపం తెలియదు అత్తమ్మ.
అబ్బా ఇది వరకేమన్నవే? ఆడ ఓడ తెలియదు అత్తమ్మ అని ముఖమే చూడలే అన్నావు, మరి ఇప్పుడు ఎట్లా తెలుసా అంటానవే?
లేదత్తమ్మ, నేను సరిగ్గా చూడలేదు, అందుకే నాకు ఎవరో తెలియదు అని అన్నా.
మొత్తానికి నీకు తెలుసు కానీ లంగ మాటలు అన్ని లంగ కథలు అన్ని దీన్ని నాకు అవసరమే లేదు. తెలుసు పంపే పాడతా నేను.
అరే బిడ్డ ఆగు, దాన్ని మనం ఎందుకు ఎలా కొడతాం రా? దాన్ని ఎవ్వరు పిలిపి అన్నాలను పిలిపించి దానంతలో అదే మన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయేటట్టు చేస్తా.
అత్తమ్మ మీరు కూడా ఇట్లానే మాట్లాడతారు ఎందుకు అత్తమ్మ?
అరే నిన్ను నా కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్నానే, చూసుకోలే? మంచం మీద కాలు కూడా కింద పెట్టనీయలే. అద్దు పీకు నీ అవ్వ పీకు, పాపం పాపం అని నెత్తి మీద పెట్టుకున్నా కాదనే, నెత్తి మీద పెట్టుకున్నా కాదనే.
నీకు తెలియదు, జరాగు దాని జరాగు.
ఆగే ఆగు రాదు.
నువ్వు చూడలేదు ఈ ఫోటో, నువ్వు ఈ ఫోటో చూడు.
చెప్పే.
కాళ్ళు మొక్కుతత్తమ్మ, నాకేం పాపం తెలియదు, నేను నిజం చెప్తాను అత్తమ్మ. ఎవడో ఏదో అన్నాడని నన్ను ఇట్లా బాధ పెట్టద్దు అత్తమ్మ. కాళ్ళు మొక్కుతత్తమ్మ, నాకేం పాపం తెలియదు.
ఛీ, కాలు మొక్తావా? ఏం ఎరగని నంగనాసి అక్క, ఇన్ని రోజులు ఎంత నటించుకుంటా తిరిగినవే మా ఇంట్లో. బా నా బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్నా కదా నాకు బిడ్డ లేనందుకు. ఛీ మురుకురాల, ఎట్లా మోసం చేయబుద్ధి అయిందే మమ్మల్ని?
లేదత్తమ్మ, నా బిడ్డ మీద
అవసరం లేదు, అవసరం లేనే లేదు. అరే నాన్న, నాన్నకు చెప్పు, వాళ్ళ అమ్మకున్న దాని తమ్మినికి ఫోన్ చేయమని చెప్పు మీ నాన్నకు.
ఏమైరా పొద్దు నుంచి ఫోన్ పట్టుకునే కూర్చుంటాను, పని లేదు ఏం లేదా నీకు?
పోతతి ఎగ్గడు ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ చేసినాక పోతతి.
ఏం పనులు ఏమో.
ఆగే నువ్వు, ఇగో మామ ఫోన్ చేస్తాడు,
ఏమామా?
చెల్లెళ్ళ మామ. ఇక మాట్లాడు ఒకసారి.
అవునా, నేనే మాట్లాడానా?
నువ్వే మాట్లాడు మరి.
హలో
హలో అక్క.
అన్నా, అంత మంచిదే నానే?
మంచిగా అక్క, మీ బిడ్డ అడ్డం పడ్డది రాండి జల్ది.
అయ్యో అట్లా పడ్డదే? ప్రెగ్నెంట్తో ఉన్నది కాదు నా బిడ్డ.
ఏమో అక్క, పడ్డది, జారి పడ్డది, రాండి జల్ది.
అమ్మ ఏమైందంటే చెల్లెకు?
అడ్డం పడ్డదట బిడ్డ, చెల్లి అడ్డం పడ్డదట బిడ్డ, పోదప్పా. అయ్యో అట్టి మనిషి అన్న కాదు నా బిడ్డ ఎట్లా పడ్డదో ఏమో. ఇదేందిరా గోస.
ఈ దొంగేరు పెట్టి దొంగేరు పెట్టి
అత్తన్నాడు నీ అవ్వ నీ అయ్యా.
బిడ్డ, అయ్యో బిడ్డ అట్లా పడ్డా బిడ్డ.
ఏమైంది ఏమైంది చెల్లె, ఏమైందిరా చెల్లె?
అయ్యో మెల్లలే మెల్లలే. అయ్యో బిడ్డ ఏమైంది బిడ్డ? ఏమో అడ్డం పడ్డానికి ఫోన్ వచ్చింది ఏంది బిడ్డ? నేను చూసే వరకు ఏం కొడతారు? ఎందుకు అది ఏం చేసింది నా బిడ్డ? ఎందుకు ఎట్లా కొడతారు?
నీ బిడ్డ ఏం చేసిందో చెప్తే నువ్వే నలుగుతావు. అరే నాన్న చూపెట్టు వాళ్ళకు, ఏం చేసింది నా బిడ్డ అంటారు, చూపెట్టు.
చంపుకుంటారో వాళ్ళు వేసుకుంటారో ఏమైనా చేసుకో. ఈ ఫోటోలు చూసి ఇగో
ఫోటోలు చూసి నా చెల్లె మీద నిందెత్తావా? వాడెవడో ఫోటోలు పంపిస్తే బావా ఏంది ఇది?
ఫోటోలు చూసి అయిపోతుంది మరి. ఫోటో ఎందుకు పంపినాడు అలా నిజం లేదు తెలుసాక నేను అడిగినాం, కొట్టేగా చెప్పింది, ఇది కాలేజ్ దోస్తా చెప్పింది.
చెప్తే మాకు చెప్పొద్దా? నువ్వు వచ్చి ఫోన్లో చెప్పొద్దా?
అడుగు అడుగు, నన్ను
ఏమనకు నన్ను ఏమనకు.
నీకు చెప్పనీకి ఆయనకంత తీరిక లేదు. ఆడెవ్వడో ఇది తెలియదు. ఈయన సెల్లు నెంబర్ తెలుసుకొని వాడు ఫోటోలు పంపిండంటే ఇదంటే ఆయనకి ఇద్దామని ఉండాలి, లేకపోతే ఇదన్నా వీనికి పంపి నన్ను విడిచిపెడితే నేను వస్తా అని చెప్పాలి. ఆ రెండిట్లా లేదన్నా కావాలి.
నా బిడ్డను బంగారం వల్ల దాదుకుని నీ చేతిలో పెడితే కొడుతున్నారయ్యా. ఏం చేసిందని కొడతారు?
మోసం చేసి నన్ను మొత్తం.
మనం కూడా బంగారం కంటే ఎక్కువనే చూసినావురా. ఆ బంగారం ఇప్పుడు నకిలీ అని తెలిసింది. కొట్టపోతే ఏం చేయాలి?
ఏంది బిడ్డ, ఏంటిది? ఎవరి ఫోటో? దాని సంగతి ఏందో చూడు.
బావా, నా చెల్లె మీద నిందేసినావు కదా నువ్వు.
కేసుడే కనిపిస్తలేదా?
నా చెల్లె నింద పోయేటట్టు వాడిని తోలుకొచ్చి నీ ముంగట నిరూపించి అప్పుడు నా చెల్లె నీ సంగతి, నా చెల్లెని తీసుకపోవడా ఈయనే ఉండుడా నేను చెప్తా.
పో ఆయన దొరికిరా పో, వాడిని నీ ఇద్దరిని చంపుతా పో.
నేను తోలుకొచ్చినాకనే నీతో మాట్లాడతా.
వాడిని ఖర్చు పెడుతుందిరా.
నేను అత్తమా, నేను తోలుకొచ్చినాకనే మాట్లాడతా, నువ్వు మాట్లాడకూడదు ఎక్కువ.
పో పో.
నువ్వు వచ్చే రాక నీ చెల్లె ఇట్లనే ఉండాలి.
చెప్పురా, నా చెల్లె జీతం ఎందుకు నాశనం చెప్తున్నావు? చెప్పురా వాళ్ళకి, చెప్పురా. నీ భాగవతం అంటే చెప్పురా వాళ్ళకు. మౌనంగా ఉన్నావు, చెప్పురా. నా చెల్లె జీవితం నాశనం ఎందుకు చేస్తున్నావు?
ఏం చెప్పంటావు? ఈ చెల్లె ఏమంటే జీవితం ఖరాబ్ అయింది. ఖాళీ లేదా నెంబడబడ్డా అని నన్ను దిబా చేయించింది. అసలు ఇలా దాన్ని మంచుకుంటే నేను చూడాలనా? అందుకే చేసిన. ఇప్పుడు ఏందైతే ఏం చేసుకుంటారు?
ప్రిన్సిపాల్ అత్తుండు, ఆయనకు కూడా అడిగిన, బావా నా చెల్లె మీద బాగా నిందలేస్తున్నావు కదా, ప్రిన్సిపాల్ కూడా అత్తుండు, వచ్చినాక ఆయన ఏమంటాడో ఇను. ఒక్క ఫోటో పట్టుకొని నువ్వు గింతగానే మాట్లాడతావా కడుపుతో ఉన్న చెల్లెతోటి?
ఏంటి బాబు నన్ను పిలిచినావు?
సార్ నమస్తే
అవి మా స్టూడెంటే కదా ఈమె. ఈ నువ్వు ఏంటి ఇక్కడ ఏంది ఏం జరిగింది? మా స్టూడెంట్ తను మంచి అమ్మాయి, ఏమైంది నన్ను
సార్, మీకు దండం పెడతా, ఉన్నది ఉన్నట్టు చెప్పుర్రి. వీడు మా చెల్లెకు ఫోటోలు పంపించిండు, చెల్లె భర్తకు, మా బావకు పెళ్ళయింది, బావకు ఫోటోలు పంపించిండు వీడు.
పెళ్ళయింది.
ఇవాళ జీవితాన్ని నాశనం కాకుండా మీరే కాపాడాలి. ఇతని గురించి ఉన్నది ఉన్నట్టు మా బావకు చెప్పుర్రి.
బాబు ఏమైంది? మీ ఈయన మీ బావనా?
మా బావ ఫోటోలు పంపిండు.
ఆయనకి ఈయన ఫోటోలు పంపిండా? చాలా ఆమె మంచి స్టూడెంట్, నా దగ్గరనే చదువుకుంది. చూడబ్బాయి, నువ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు మారలేదా? నిన్ను గిట్లా చేస్తేనే నేను అప్పుడు స్కూల్లో నుంచి డిస్మిస్ చేసిన. పాప అమ్మాయి చాలా మంచి స్టూడెంట్, మంచి క్లెవర్ స్టూడెంట్. నువ్వు ఇట్లా మనసులో పెట్టుకొని పాపం డిస్టర్బ్ చేసుకు కరెక్ట్ కాదు కదా, ఇంకా మారవా? చూడయ్య బాబు, చాలా మంచిది అమ్మాయి, నాకు బాగా తెలుసు. చూడమ్మా, మీ వాళ్ళ తల్లివా, ఆమె చాలా మంచిది.
నేనే.
పాపం వీడే కొంచెం అంతా ఆమెను డిస్టర్బ్ చేసిన, ఆమె చాలా మంచిది, నాకు తెలుసు. మీరు ఏం మనసులో పెట్టుకోకూడదు.
ఆమెను ఏమనకూరి, చాలా మంచిది. నేను చెప్పినట్టు వినండి, నేను ఒక గురువును ఆమెకు. దయచేసి మీరు ఏం ఉల్టా అర్థం చేసుకోకండి. సరేనమ్మా. అరే బాబు, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో, పో, నువ్వు వెళ్ళిపో. మీరు దయచేసి అందరు కలిసి ఉండుర్రమ్మా. ఆమె చాలా మంచి స్టూడెంట్, నాకు తెలుసు.
మేము కలిసే ఉంటాం సారు.
వాళ్ళ తల్లి తెలుసు, వాళ్ళ అన్నగాడు తెలుసు. ఆ? వాడు పిచ్చి పిచ్చిగా చేస్తేనే డిబార్ చేసిన వరకు అని వద్దురా నువ్వు స్కూల్కి రావద్దు అని చెప్తే ఆ కోపం పెట్టుకొని ఏదో చేసినట్టుండి, కానీ అదంతా ఉట్టి విషయం, మర్చిపోండి.
సరే సార్, ఇవన్నీ ముచ్చట్లు మాకు తెలియదు సారు.
ఆ?
మాకు అట్లా ఎందుకు సరే సార్.
ఓకే సరే అమ్మా. ఆ? సరే వెళ్తా, సరే ఓకే. మంచిదమ్మా, సరిపోతా.
ఇక అది
అత్తమ్మ చూసినావా, ఒక్క ఫోటో పట్టుకొని గింత మాట్లాడేది అత్తమ్మ.
ఏదో అయ్యింది అయిపోయింది అయ్యా.
లేని లేని నిందలు నా బిడ్డ మీద ఎత్తివైన ఎన్నేళ్ళ చూస్తా, నాకు ఇంత నమ్మకం లేకపోయింది.
ఇక వదినే అయ్యింది ఏదో అయిపోయింది. ఇక ఆయన వల్ల మన కుటుంబం విడిపోయే కాలం అయింది. కానీ ఇప్పుడు అందరం ఇంట్లో పోదాం పారి వదినే.
నేను తీసుకుపోతా నా బిడ్డను, ఇవాళ తీసుకోపోతా,
అయ్యో గట్ల ఎందుకు అంటున్నావు వదినే? నాకెవరు ఉన్నారు ఇప్పుడు? అది తప్పించి మీరు తప్పించి నాకు ఎవరన్నా ఉన్నారా?
తీసుకొని పోతాం. మొన్న మొన్న ఉన్నది కదా చిన్న బతుకమ్మ ఎత్తాను రేపే. రేపు పండుగ అయినాక పెద్ద బతుకమ్మ అయినాక మళ్ళీ పంపిస్తాం. మీరు వచ్చి తీసుకొచ్చుకోరు. అప్పుడు
ఇక మా ఇంట్లో బతుకమ్మ వేరు వద్దా వదినే? నాకెవరు ఉన్నారు చెప్పు.
ఇప్పుడు 6 నెలలు పోతుంది, తీసుకోపోతా.
ఏమద్దమ్మా, నేను ఇక్కడనే ఉంటా, మీరు పోయిరాలి.
చెల్లె నువ్వు ఇప్పుడు ఫోటోతో ఉన్నావురా, ఎందుకురా పోదాం
చూసిన వదిలే ఏ ఆడపిల్ల అయినా కానీ అత్తగారింటికన్నే ఉంటా.
బావా, తీసుకెళ్తాము ఇక.
ఏంది?
ఎప్పుడైతే అంత మంచిగా అయింది కదా, నీకు అన్ని డౌట్లు క్లియర్ అయినాయి కదా, పండుగ అయినాక నేను మళ్ళీ తీసుకొచ్చి అడగ.
ఆగు, 2 రోజులు కొరకొస్తా పో. ఇలా మేము మాట్లాడాలి.
ఇంకేం మాట్లాడతావు బావా, అన్నీ అయిపోయినాయి కదా.
2 రోజులు కొనిస్తాం పో, మేమే అమ్మ కొరకొస్తాం.
అరే మనం అంత పిలిచినా కూడా తన అమ్మ పిలిచినా కూడా పోనట్టుందిరా. నాకు అంత వచ్చింది నాకు. నేను తప్పుగా ఇప్పుడు చెయ్యి తప్పైందారు.
సరే, నేను అర్థం చేసుకోలేదు కానీ ఆ కోడలు పంపుట్ల వాడు మోసపోయినా.
అదే ఇవాళ కూడా మీరు ఉండి పొద్దుగాల పోయి.